హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూడబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసి మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మన రోజు లైఫ్లో పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, పెరుగు మిగిలినప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు పెరుగు మిగిలితే బోండా వేసుకోవటం కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ ఎక్కడ స్కిప్ చేయకండి. రెసిపీ నేమ్ నేను లాస్ట్లో చెప్తాను, దానికి రీజన్ ఏంటో కూడా చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మనం పుల్ల పెరుగుని తీసుకోవాలి. మీరు నార్మల్ పెరుగైనా తీసుకోవచ్చు. పెరుగు కొంచెం పులుపుగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక విస్కర్తో ఈ పెరుగుని బాగా మిక్స్ చేసి క్రీమీ టెక్స్చర్లోకి తీసుకురండి. ఒకవేళ మీ దగ్గర విస్కర్ లేకపోతే కవంతో అయినా సరే బాగా తిప్పేసి ఈ టెక్స్చర్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పెరుగు ఎంతైతే యాడ్ చేసామో దాంట్లోకి అంతే వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు నేను 2 కప్స్ పెరుగు యాడ్ చేస్తే 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను. అలా కొంచెం థిక్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్ తీసుకొని దాంట్లోకి బియ్యం తీసుకోండి. డే టు డే లైఫ్లో మనం బియ్యం వాడతాం కదా, ఇంకా రేషన్ బియ్యం అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. రేషన్ బియ్యం ఉన్నవాళ్ళు రేషన్ బియ్యం, లేకపోతే ప్యాకెట్ బియ్యం అయినా యూజ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలోకి యాడ్ చేయండి. అలాగే దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేయండి. మెంతులు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు ఉండేలాగా చూసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి దీన్ని 6 అవర్స్ పాటు ఖచ్చితంగా నానబెట్టండి. బియ్యం నానిపోవడానికి ఇంకా ఆ మజ్జిగకి కరెక్ట్గా సెట్ అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మజ్జిగ ఎక్కువ లేకుండా బియ్యంకి సరిపడా ఉంటే అదంతా రైస్కి పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే కరెక్ట్గా అలాగే సరిపోయింది. ఇప్పుడు 6 అవర్స్ తర్వాత మనం మిక్సింగ్ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకునే ముందు మన ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని దాంట్లోకి యాడ్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని కనీసం ఒక 8 అవర్స్ పాటు పక్కన పెట్టాలి. అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా దోశకి ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా. నెక్స్ట్ డే నేను చూపిస్తున్నాను. టిఫిన్ చేసుకునే 10 మినిట్స్ ముందు దీంట్లోకి జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టేస్టీ తగ్గట్టు ఉప్పు, అలాగే చిటికెడంతా సోడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఒకవేళ పిండి కొంచెం టైట్గా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేయండి. నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత ప్యాన్లోకి ఆయిల్ తీసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేసి మీరు ఎంత పలుచగా అయినా వేసుకోవచ్చు, ఎంత మందంగా అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. అది ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఇంకా పలుచగా వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది, మందంగా వేసుకుంటే ఫ్లఫీగా వస్తుంది. ఎలా అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. క్రిస్పీగా తినాలి అనుకునే వాళ్ళు పలుచగా వేసుకోండి, మెత్తగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉండాలి అనుకునే వాళ్ళు మందంగా వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. దాంట్లో కూడా ఆయిల్ వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆయిల్ కూడా ఎంత యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఫస్ట్ ఎక్కువ ఆయిల్ యాడ్ చేసి ఇది ఎక్కువ అవుతుందని నేను పక్కకు తీసేసాను. జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. అండ్ ఈ రెసిపీ నేమ్ వచ్చేసి మేమైతే పుల్లట్లు అంటాము. మన అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళకి ఈ రెసిపీని చూపిస్తే వీటిని వాళ్ళు ponganalu అంటారు. అదే గుంటల్లో వేస్తే గుంట ponganalu అంటారు. ఇలా నార్మల్గా అట్టులాగా వేస్తే ponganalu అని అంటారు. చూసారు కదా, ఇది రెసిపీ. నేను చూపించిన బియ్యంకి నాకైతే ఇలాంటి అట్లు 7 వచ్చాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఖచ్చితంగా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళకైతే ఒక్కొక్కరికి 1.5 2 వరకు సరిపోతాయి. చూసారు కదా, ఇది రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు డెఫినెట్గా కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంకా మీ సైడ్ ఈ రెసిపీని ఏమంటారో కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. Thanks for watching.